కూడా నేరం కాదు. సహజీవనం చేయడం అంటే నేను వేరొక ఆమెతోని వివాహం చేసుకోకుండా ఇద్దరం కలిసి భార్యాభర్తలుగా జీవించడం, అది అక్రమ సంబంధం. అంటే ఒకవేళ వివాహమై ఇప్పుడు నా ఉదాహరణకి చెప్పుకుందాం, నా భార్య ఉందనుకో, వేరొక వ్యక్తితో గడుపుతుంటే దాన్ని అక్రమ సంబంధం అంటారు. అది కూడా తప్పు కాదు. నేను భర్తగా ఉన్నప్పటికీ ఆమె వేరొకరితో ఉన్నా అది తప్పు కాదు. పెళ్లికి ముందు శృంగారం అనేటువంటిది నేరం కాదు. వివాహం జరగమునిపే ఆమె కానీ అతడు కానీ వేరొకరితో గడిపితే అది నేరం కింద కాదు అన్నది సుప్రీంకోర్టు భావన. స్వలింగ సంపర్కం కూడా నేరం కాదు. స్వలింగ సంకల్పం అంటే ఇద్దరు పురుషులు ఇద్దరు స్త్రీలు కలిసి గడపడం అంటే శృంగారం చేసుకోవడం, వివాహం చేసుకోవడం అనేది నిషేధం. కానీ సుప్రీంకోర్టు ఏం అన్నదంటే తప్పు కాదు, ఇద్దరు పురుషులు ఇద్దరు స్త్రీలు కూడా కలిసి శృంగారం చేసుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. స్వచ్ఛంద వ్యభిచారం నేరం కాదు. స్వచ్ఛంద